మాజీ మంత్రి ఆర్కే రోజా ఏపీ రాజకీయాల్లో సంచలనమే చెప్పాలి. స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు పొందిన రోజా రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఫైర్ బ్రాండ్గా మారిపోయారు. జగన్పై ఎవరైనా విమర్శలు చేస్తే అంతలెత్తున లేచి పడిపోయే వారిలో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆమె చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో సరికొత్త చర్చకు దారితీసింది. అవును, హీరోయిన్గా మంచి గుర్తింపు పొందిన రోజా ఆ తరువాత కాలంలో టీడీపీలో చేరి రాజకీయ రంగం ప్రవేశం చేశారు. ఈ సమయంలో చంద్రగిరి, నగరి నియోజకవర్గాల నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అనంతరం వైసీపీలో చేరారు. ఈ సమయంలో నగరి నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ క్రమంలో మంత్రిగానూ పనిచేశారు. ప్రధానంగా వైసీపీలో చేరిన తర్వాత రోజా చేసే వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వైసీపీలోనే ఆమెకు వ్యతిరేక వర్గం కూడా బలంగా ఉందని అంటున్నారు. ఈ క్రమంలో తాజాగా రోజా ఓ ఆసక్తికర ట్వీట్ చేశారు. ఇందులో భాగంగా హెల్ప్ అనేది చాలా విచిత్రమైంది, చేస్తే మర్చిపోతారు, చేయకపోతే గుర్తు పెట్టుకుంటారు అని రోజా ట్వీట్ చేశారు. దీంతో ఓ ఆసక్తికర చర్చ తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా రోజాకు జగన్ హ్యాండ్ ఇచ్చారా అనే చర్చ సోషల్ మీడియా వేదికగా మొదలైంది. తాజాగా ఆమె చేసిన ట్వీట్ పార్టీలో ఆమె స్థాయిని తగ్గించేశారనడానికి సంకేతమా అనే అనుమానాలు తెరపైకి వచ్చాయని అంటున్నారు. ప్రధానంగా నగరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా రోజా స్థానంలో గాలి జగదీష్కు బాధ్యతలు ఇవ్వబోతున్నారా అనే కామెంట్ వినిపిస్తున్నాయి. అదే విషయాన్ని రోజాకు వైసీపీ అధినేత జగన్ క్లియర్గా చెప్పేశారని, ఆ కారణంగానే తాను పార్టీకి ఎంతో హెల్ప్ చేసిన అనే విషయాన్ని పరోక్షంగా గుర్తు చేస్తే ఆ హెల్ప్ను జగన్ మర్చిపోయారు అనే అర్థం వచ్చేలా ట్వీట్ చేశారనే చర్చ మొదలైందని చెబుతున్నారు. దీంతో రోజా చేసిన ఈ హెల్ప్ ట్వీట్ ఇప్పుడు వైసీపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై రోజా ఏమైనా వివరణ ఇస్తారా లేక కాలానికి ఊహాగానాలకే వదిలేస్తారా అనేది వేచి చూడాలి. జీవీ రెడ్డి ఇటీవల బాగా వార్తల్లో ఉన్న వ్యక్తి. వెంకటరెడ్డిగా ఈయన సుపరిచితులు. కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఈయన ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. ఈయనకు అధికార ప్రతినిధి హోదా ఇచ్చింది టీడీపీ. కూటమి అధికారంలోకి రాగానే జీవీ రెడ్డికి ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు చంద్రబాబు. అనతి కాలంలోనే అందులో జరిగిన అవినీతి అక్రమాలపై యుద్ధం ప్రకటించారాయన. తన మాట వినకపోవడంతో ఏకంగా ఉన్నత అధికారులపైనే పోరుకు నడుం బిగించారు. అయితే అన్నీ ఆయన అనుకున్నట్లుగా సాగలేదు. దీంతో టీడీపీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఫైబర్ నెట్లో అవినీతికి పాల్పడుతున్న ఉన్నతాధికారులు, ముఖ్యంగా ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడుతున్నారని జీవీ రెడ్డి ఆరోపించారు. దీంతో ఆయనపై ఐఏఎస్ అధికారులు సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. జీవీ రెడ్డి జీవీ రెడ్డిని చంద్రబాబు పిలిపించుకుని మందలించారు. దీన్ని ఆయన అవమానంగా భావించి జీవీ రెడ్డి పార్టీకి ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. ఇది తెలుగుదేశం పార్టీకి పెద్ద సమస్యగా మారింది. కేడర్ మొత్తం జీవీ రెడ్డికి అండగా నిలిచింది. పార్టీ హైకమాండ్పై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీని నుంచి బయటపడేందుకు పార్టీ హైకమాండ్ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. జీవీ రెడ్డిని బందం చేసేందుకు టీడీపీలోని ఓ వర్గం ప్రయత్నిస్తుంది. ఆయనకు మద్దతు వెల్లువెత్తడంతో దీని నుంచి బయటపడేందుకు రివర్స్ అటాక్ మొదలుపెట్టింది. అయినా వాళ్ల ప్లాను వర్కౌట్ కాలేదు. పైగా జీవీ రెడ్డికి మద్దతు మరింత ఎక్కువైంది. ఆయనను పార్టీ మళ్లీ చేర్చుకోవాలని, ఆయన్ను పిలిచి మాట్లాడాలని డిమాండ్స్ ఊపందుకున్నాయి. పార్టీ హైకమాండ్ కూడా జీవీ రెడ్డి విషయంలో తప్పు జరిగిందని భావిస్తుందని, త్వరలోనే ఆయన పార్టీలోకి వస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. ఈసారి మరింత ఉన్నతమైన పదవిని ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారని కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఈ ప్రచారానికి జీవీ రెడ్డి ఫుల్ స్టాప్ పెట్టారు. తనకు మళ్లీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదని తేల్చి చెప్పేశారు. అయితే తాను రాజకీయాల్లో లేకపోయినా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయకత్వం పట్ల గౌరవం, అభిమానం ఎప్పటికీ ఉంటుందని వెల్లడించారు. తక్కువ కాలంలో టీడీపీలో ప్రభుత్వంలో ఉన్నత పదవులు ఇచ్చిన చంద్రబాబుకు ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. ఏపీ అభివృద్ధి, ప్రజాశ్రేయస్సు కోసం 2029లో కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. దీంతో జీవీ రెడ్డి పార్టీకి రాజీనామా చేసిన మనసంతా ఇప్పటికీ టీడీపీతోనే ఉందని భావిస్తున్నారు.